Welcome to TV999 news. Munugode మండల కేంద్రంలోని పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో గల గ్రామంలోని ప్రజలకు వర్షాకాల సీజనల్ వ్యాధులు ప్రబలకుండా తగిన ముందస్తు చర్యలు, జాగ్రత్తలు తీసుకుంటున్నామని ఆరోగ్య కేంద్రం medical officer doctor Narmada, DD doctor Madhuri Pal తెలిపారు. వ్యాధులు ప్రబలకుండా ప్రజలకు అవగాహన సదస్సులు నిర్వహిస్తూ నివారణ ఉపాయాలు సూచిస్తున్నామని పేర్కొన్నారు. కార్యక్రమంలో ఆరోగ్య కేంద్రం ఆరోగ్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా యాంటీబయాటిక్స్, సీజనల్ డ్రగ్స్, పారాసిటమాల్,
ఉమ్, ఉమ్,
డైక్లో, పాంటాప్రజోల్, మెట్ఫార్మిన్, గ్లిమిప్రైడ్,
ఉమ్.
టెల్మా, ఆమ్లో.
జ్వరం టానిక్ ఉందా ఏదో ఒకటి?
టెల్మా, ఆమ్లో.
గాలి మంచిగా మంచిది
మేము వచ్చి ఇక్కడికి వచ్చి 5 వీక్స్ అవుతుంది. This is our last week. So ఇక్కడికి రాకముందు this was our first posting అనమాట. ఇక్కడికి రాకముందు మాకు అంత ఐడియా లేదు, లైక్ ఐవీ ఎట్లా పెట్టాలి ఆర్ ఏ డిసీజ్కి ఏ ట్రీట్మెంట్ ప్రిస్క్రైబ్ చేయాలి అనేది అంత ఐడియా లేదు. ఇక్కడికి వచ్చినాక మ్యామ్ పక్కన కూర్చొని లైక్ ఈ డిసీజ్కి ఇది రాయండి, ఇది రాయండి అంటే ఓకే ఇది నేర్చుకున్నాము, ఎట్లా ఏమేమి ప్రిస్క్రైబ్ చేయాలి అనేది అయితే నేర్చుకున్నాము. అండ్ ఏఎన్సీ కేసెస్ వచ్చినప్పుడు ఓరోఫర్ ఎంత డోసేజ్ ఇవ్వాలి, ఎన్ని డోసెస్ ఇవ్వాలి అనేది నేర్చుకున్నాము. అండ్ వాళ్ళకి ఏమేమి చెప్పాలి, ఏమేమి మెజర్స్ తీసుకోవాలని చెప్పాలి ఏఎన్సీ వాళ్ళకైతే. ఆర్ ఇంకా పెయిన్స్ చేస్తున్నాము. ఏమేమి మెజర్స్ తీసుకోవాలంటే ఫుడ్ ఏది తీసుకోవాలి అనేవి ఇవన్నీ పేషెంట్స్కి చెప్పడం జరిగింది. Because మా మమ్మల్ని ఎడ్యుకేట్ చేశారు కాబట్టి.
ఓకే, thank you. లో ఉన్నారు.
2 వీక్స్
మేడం యొక్క సలహాలు, సూచనలు మీకు ఏ విధంగా ఉన్నాయి? ఎలా మోటివేషన్ చేస్తారు?
నేను జాయిన్ 2 వీక్స్ అవుతుంది. మ్యామ్ చాలా బాగా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తుంటారు. మీరు చూస్తే మ్యామ్ ఎన్ఎస్ పెట్టుకున్నారు. సో అయినా కూడా వీళ్ళకి హాజరయ్యారు. It gives us motivation మాకు. సో అలాగా మేము కూడా పేషెంట్స్కి ఎక్కువ చూడడానికి మాకు బాగా మోటివేషన్ దొరుకుతుంది.
ఇప్పుడు ఇంతవరకు గ్రామాల్లో పర్యటిస్తూ ఉన్నారు కదా, జనాల ఇంటరాక్షన్, వాళ్ళ యొక్క స్పందన ఎట్లా ఉంది? వాళ్ళలో మీరు గుర్తించినది ఏంటి?
జనాల్లో మేము గుర్తించింది ఏంటంటే వాళ్ళు మేము ఎక్కువ డాక్టర్స్ ఉంటున్నారు కాబట్టి వాళ్ళు కూడా చాలా ఉంటుంది.
ఏం కాదు, చెప్పండి.
పేషెంట్స్ కూడా వాళ్ళు చాలా ఇంటరాక్టివ్ ఉండి రావడానికి చాలా ఇంట్రెస్ట్ ముందుకు వస్తున్నారు.
ఇప్పుడు అవగాహన శిబిరాలు ఏర్పాటు చేస్తారు కదా, ప్రజలలో వ్యాధుల పట్ల, వ్యాధుల బారిన పడకుండా వాళ్ళని ఏ విధంగా అవేర్నెస్ చేస్తారు? మీ పాత్ర, మీ రోల్ ఎంతవరకు ఉంది అందులో?
జనరల్ మేము క్యాంపెయిన్స్ రన్ చేసి దాని గురించి ఎడ్యుకేట్ చేస్తున్నాం పేషెంట్స్ని. సో తద్వారా వాళ్ళకి ఏమైనా సిమ్టమ్స్ వస్తున్నా కూడా వచ్చి త్వరగా ఎర్లీ డయాగ్నోసిస్ చేసుకోవడం వల్ల మనకి వాళ్ళు ట్రీట్మెంట్ త్వరగా.
ఓకే, రైట్.
నా పేరు ధనుష.
కొంచెం లౌడ్లీగా.
నా పేరు ధనుష. నేను ఇక్కడ ఇంటర్న్ లాగా పనిచేస్తున్నాను. సో మాకు 1 ఇయర్ కంపల్సరీ రొటేషన్ ఇంటర్న్షిప్లో SPM 3 months ఉంది. సో మునుగోడులో 45 డేస్, లైన్వాడలో 45 డేస్. సో ఇలా అందరూ 3 బ్యాచెస్ ఉన్నాయి. సో ఇక్కడ మేము ఓపీ చూసుకుంటాము, ఐపీ చూసుకుంటాము, ఇంజెక్షన్ రూమ్స్, ANC cases ఇలాంటివన్నీ అన్నీ కూడా మ్యామ్ గైడెన్స్లో జరుగుతాయి. ఏమన్నా తెలియకున్నా మ్యామ్కి వెళ్ళి అడుగుతాము. అండ్ పేషెంట్ ఎలా రిసీవ్ చేసుకోవాలి, లైక్ ఎలాంటి అడ్వైజ్ ఇవ్వాలి, ఇంకా ఎలాంటి ప్రోగ్రామ్స్ ఉంటే కూడా డిఫరెంట్ ప్రోగ్రామ్స్ అవేర్నెస్ కూడా మ్యామ్ మాకు ముందే ఇన్ఫార్మ్ చేస్తారు. సో మ్యామ్తో పాటే కలిసి మేము అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసాము. లైక్ ఎగ్జాంపుల్ యోగా డే చేసాము, ఇంకా ఫీల్డ్కి వెళ్ళాము. సో వెళ్ళే ముందు కూడా మ్యామ్ మాకు ఒక చెప్తారనమాట, లైక్ అక్కడ ఏమేమి చూడాలి, ఏం చేయాలి, ఎలా జరుగుతున్నాయి అన్న ప్రొసీజర్, ఇలాంటి అడ్వైజ్ ఇస్తున్నారా లేదా ఒకసారి అవన్నీ చూసుకొని ఇక్కడ వచ్చాక మళ్ళీ క్వశ్చన్ కూడా చేస్తారు మ్యామ్, ఎలా చూసారా, ఇది చేసారా, ఇంకా ఎక్స్ట్రా క్వశ్చన్స్ కూడా అడుగుతారు. సో అవన్నీ అయిపోయాక మాకు ఒక ఓవరాల్ ఐడియా మాత్రం ఉంటుంది కంప్లీట్గా.
మేడం ఎంకరేజ్మెంట్ ఏ విధంగా ఉంది మీకు?
యాక్చువల్గా ఇక్కడ వచ్చే
మోటివేషన్ కానీ ఎంకరేజ్మెంట్ కానీ?
ముందు మాకు లైక్ పేషెంట్ని రిసీవ్ చేసుకున్న తర్వాత ఐడియా లేదు, అంటే చదువుకున్నాం కానీ ఐడియా లేదు ఎలా ఏమేమి రాయాలి అని. సో మ్యామ్ వచ్చిన రోజే మాకు ఫస్ట్ ఐడియా ఇచ్చారు, లైక్ ఇలాంటి పేషెంట్ వస్తే మనం ఇలా రాయాలి, ఈ డిసీజెస్కి ఇలా చూసుకోవాలి, ఐవి ఇలా పెట్టాలి, ఇవన్నీ కూడా మ్యామే నేర్పించారు. అండ్ ఓవరాల్ ఇక్కడ స్టాఫ్ అందరూ కూడా చాలా సపోర్టివ్గా ఉంటారు. అండ్
ఓకే
ఇస్తున్నాము, టెస్టులు అవైలబుల్ ఉన్నాయి. ఒకవేళ ఇన్ కేస్ ఎక్కువ ఫీవర్ ఉంది, అక్కడ తగ్గట్లేదంటే మనకు పిఎస్సికి రిఫర్ చేయడం, పిఎస్సిలో మనము ట్రీట్ చేయడం జరుగుతుంది. ప్రజలకు ఒకటి ఏంటంటే ప్రతి ఒక్క కేసు మనకు డెంగ్యూ, చికెన్ గున్యా అనేది కాదు. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మేము డిసైడ్ చేస్తాము ఏం టెస్టులు అవసరం ఉంది, ఎప్పుడు మేము పాజిటివ్గా చూసుకోవాలనేది చెప్తాం. సో అందరూ ప్రజలు కూడా మీరు అప్రమత్తంగా ఉండి ఎవ్వరు కూడా డైరెక్ట్ ప్రైవేట్కి వెళ్ళవద్దు, డబ్బులు ఖర్చు పెట్టొద్దు అనేది.
మేడం, ఎక్కువ ఇప్పుడు ఆరోగ్య కేంద్రాలలో మెడిసిన్స్ అందుబాటులో ఉన్నా కానీ డాక్టర్లు ఉన్నా కానీ ఈ జనాలు ప్రజలు ప్రైవేటు హాస్పిటల్ వైపు మొగ్గు చూపడానికి కారణం ఏంటంటారు మీరు?
ఫస్ట్ ఏంటంటే మనకు గవర్నమెంట్కి ఒక కేసు రాగానే మనకు ఫస్ట్ మనం దేనికి సరిపోయేంత మందులు ఇచ్చి పంపిస్తాం. ఒకవేళ మందులకు తగ్గకపోతే తర్వాత ఏంటి అనేది డిసైడ్ చేసి చెప్తాం. కానీ ప్రైవేట్లో అలా కదండి. అంటే అందరూ అలానే కాదు, కొంతమంది ఏం చేస్తున్నారంటే వాళ్ళ పల్స్ పట్టుకుంటున్నారు, వీక్నెస్ పట్టుకొని ప్రజలది వాళ్ళ దగ్గరికి వెళ్ళగానే మీకు ఒక ఫీవర్ కేసు వచ్చింది అనుకోండి, ఇది మీకు ఇమీడియట్గా ఏదో ఇప్పుడు సీజన్ నడుస్తుంది కాబట్టి చికెన్ గున్యా ఏదో డెంగ్యూ మలేరియా అని చెప్పి వాళ్ళకి భయపెట్టి వాళ్ళకి అడ్మిషన్ తీసుకోవడం, అడ్మిట్ చేయి లేనిపోని పరీక్షలు చేయడము, అవన్నీ చేయడం వల్ల ఏంటంటే చాలా వరకు వాళ్ళు ఖర్చు పెట్టుకుంటున్నారు. అదే గవర్నమెంట్లో ఇమీడియట్గా ఇవన్నీ చెయ్యము. ఏంటంటే ప్రోటోకాల్ ఉంటుంది మాకు కూడా, మాకు ఎప్పుడు ఏం చేయాలి, ఒక ఫీవర్ కేసు వస్తే ఎలా ఫస్ట్ ట్రీట్ చేయాలి, ఎప్పుడు టెస్ట్ చేయాలి. మనకు ఒక ఫీవర్ కేసు రాగానే 24 గంటలలో మనకు టెస్ట్ చేస్తే ఏం జరగదు. ఒక 48 అవర్స్ తర్వాత చూస్తే ఒకవేళ తగ్గకపోతే దానికి సంబంధించిన పరీక్షలు చేసి అప్పుడు మేము అది పాజిటివా లేదా అనేది చెప్తాం. అదే ప్రైవేట్లో అయితే అందరూ అలానే కాదు, అలా జరుగుతుంది ఈ మధ్య అయితే అలా ఉంది. అంటే కొంతమంది చాలా అంటే ప్రజలు కూడా గవర్నమెంట్ హాస్పిటల్ని నమ్మాలి, నమ్మి ఫస్ట్ చూపించుకున్న తర్వాత తగ్గకపోతే ఏమన్నా బ్లేమ్ చేయాలి. కానీ ముందే గవర్నమెంట్కి వెళ్తే ఏమీ తగ్గట్లేదు, ప్రైవేట్లో వెళ్తే తగ్గుతుంది అంటే ఏవైనా కూడా అన్ని మెడిసిన్స్ ఒకలాగే ఉంటుంది, అందరూ ఒకలాగా ట్రీట్ చేస్తారు. గవర్నమెంట్ డాక్టర్ ఒకలాగా ట్రీట్ చేయడం, ప్రైవేట్ డాక్టర్ ఒకలాగా ట్రీట్ చేయడం జరగదు, అందరూ ఒకలాగా ఉంటుంది. కానీ ప్రోటోకాల్ పాటిస్తాం మేము గవర్నమెంట్లో. ఏంటంటే ఎప్పుడు ఎలా ఏం చేయాలో అదే చేస్తాం.
Okay, thank you madam. మంచి సీజన్లో ప్రబలే వ్యాధుల గురించి మేడం మంచి సలహాలు, సూచనలు, నివారణోపాయాలు చెప్పారు. వాటిని జాగ్రత్తగా పాటిస్తూ బలమైన పౌష్టికాహారం తీసుకొని ఈ వ్యాధులను ఎదుర్కోవాలంటారు. అలాగే ఇంకో విషయం ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, పేద ప్రజలు ఈ ఏదైనా చిన్న వ్యాధి రాగానే భయపడి ఆ ప్రైవేట్ హాస్పిటల్కి పరిగెడుతున్నారు. అక్కడ చాలా బిల్లులు తడిసిమోపడవుతున్నాయి. వాళ్ళు భయపెట్టి కూడా బిల్లులు వసూలు చేసి లేని రోగాలను కూడా ఉన్నట్టు క్రియేట్ చేసి డబ్బులు వసూలు చేస్తున్నారు. కాబట్టి మీరు ఎలాంటి వాటికి భయపడకుండా వచ్చి ఇక్కడ మీరు టెస్టులు నిర్వహించుకొని, మేము టెస్టులు చేసిన తర్వాత ఒకవేళ ఇక్కడ అందుబాటులో లేకపోతే మేము ప్రిఫర్ చేస్తాము గవర్నమెంట్ హాస్పిటల్. అక్కడ కూడా కాకపోతే అప్పుడు మీ తర్వాత మీరు డెసిషన్ తీసుకోవాలని తెలుపుతున్నారు. TV9 TV999తో లక్ష్మణ్.
Right, start.
Munugode మండల కేంద్రంలోని పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఉన్నాము. ప్రస్తుతం మనతో మెడికల్ ఆఫీసర్ నర్మదా మేడం ఉన్నారు. ఈ రెయిన్ సీజన్లో ప్రబలే వ్యాధుల గురించి అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఈ వర్షాకాలం సీజన్లో ఎలాంటి వ్యాధులు ప్రబలుతాయి, వాటి వల్ల ప్రజలకు ఎలాంటి నివారణ చర్యలు తీసుకోవాలి, ముందస్తు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
మనకు ఇప్పుడు ఫస్ట్గా నమస్కారం అండి. Doctor Narmada, medical officer, PSC Munugode. First మనకేంటంటే మనకు జూన్ నుంచి అక్టోబర్ వరకు మనకు సీజనల్ డిసీజెస్ అనేది చాలా ఎక్కువగా ప్రభావితం ఉంటుంది. సో మనం ఏంటంటే ప్రజలకు ఫస్ట్ మనం చెప్పడం ఏంటంటే మనకు ఫస్ట్ మనము మన దగ్గర ఏమైనా నీటి గుంతలు ఏమైనా ఉంటే కనుక వాటిని ఎమ్మటే పూడ్చుకోవడము, తర్వాత దోమల అంటే దోమతెరలు వాడడం విండోస్కి ప్లస్కి మన డోర్స్కి మంచాలకు, ఇంకా నైట్ ఆయిల్స్ పెట్టుకొని పడుకోవడము, ఇంకేంటంటే మంచి ఆహారం తీసుకోవడము, వేడి వేడి ఆహారం తీసుకోవాలి. ఇంకా కొంతమంది ఏంటంటే వండుతారు, దాని మీద మూతలు ఏం పెట్టకుండా అలానే పెడతారు. దానివల్ల దోమలు ఈగలు అందరూ వెళ్ళడం వల్ల మనకు డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా ఇట్లా టైఫాయిడ్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి మనకు మెయిన్గా పర్సనల్ హైజీన్ అనేది చాలా మెయింటైన్ చేయాలి. ఇలా ఉంటుంది.
మేడం, ముఖ్యంగా ఈ సీజన్లో తీసుకోవాల్సిన ఆహార జాగ్రత్తలు ఏంటి?
మనకు ఆహారం అంటే మంచి మనం కాచి తీసిన నీరు తీసుకోవాలండి. ఇప్పుడు ఏంటంటే మనకి ఏమైనా డ్రైనేజ్ సమస్యలు ఉంటాయి. సో అందుకని ఏంటంటే మనం బాగా మసలబెట్టిన వాటరు చల్లార్చి అవి మంచి వాటర్ తీసుకోవాలి. అది కూడా 4 to 5 litres మెయిన్గా వాటర్ తీసుకోవాలి. తర్వాత వేడి వేడి ఆహారము, వండిన ఆహారం కూడా మంచిగా దానికి మెయింటైన్ చేసి ఆ ఆహారం మాత్రమే తీసుకోవాలి. ఎట్లా పడితే అట్లా తీసుకోవద్దు.
మేడం, ఇటీవల డిఎంహెచ్ఓ శ్రీనివాస్ గారు సమీక్షా సమావేశం నిర్వహించారు. వారు మీకు సూచించిన సలహాలు ఏంటి? మీకు ఇచ్చిన డైరెక్షన్స్ ఏంటి?
మాకు ఎవ్రీ మంత్ డిఎంహెచ్ఓ సార్ తోటి ఎవ్రీ మంత్ మాకు మీటింగ్ ఉంటుందండి. అందులో మాకు ఎవ్రీ నేషనల్ ప్రోగ్రామ్ మీద మనకు ఆ మంత్ మనకు అచీవ్మెంట్ ఏంటి, ఆ మంత్ టార్గెట్స్ ఏంటి అనేది మాకు డీటెయిల్ రివ్యూ మీటింగ్ ఉంటుంది. సార్ కూడా ఎవ్రీ మంత్ అలాగే చేస్తారు. మెయిన్గా ఈ మంత్ ఏంటంటే మనకు first of all seasonal diseases గురించి బాగా చెప్పారు. మనము వైద్యులు అనే మన పిఎస్సి స్టాఫ్ అనేది 24x7 మనము అవైలబుల్ ఉండాలి ప్రజలకు. ఏది వచ్చినా కూడా ఇమీడియట్గా అలర్ట్ అవ్వాలి. ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్ అనేది ఒకటి ఏర్పరచుకోమని చెప్పారు పిఎస్సి పరిధిలో. ఆ ర్యాపిడ్ రెస్పాన్స్ టీంలో మెడికల్ ఆఫీసరు, ఒక supervisor staff, ANM, ASHA worker ఉంటారు. ఇమీడియట్గా ఏమన్నా వస్తే కనుక ఆ ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్ అనేది ఫాస్ట్గా రియాక్ట్ అయిపోయి అక్కడ మనం క్యాంప్ ఏర్పాటు చేసుకోవడము, తర్వాత ఫీవర్ సర్వే చేసుకోవడం, ఆ ఫీవర్ సర్వేలో మనకి ఎంతమందికి జ్వరాలు వచ్చింది దానికి సంబంధించి శాంపిల్స్ తీసుకోవడము, ఇమీడియట్గా మనము రెస్పాండ్ అవుతామండి. సార్ అయితే సార్ మెయిన్గా ఎక్కువ చెప్పారు.
మేడం
మంత్ ఎలా ఎవ్రీ మంత్ అలా
చెప్పండి, చెప్పండి.
అయితే ఎవ్రీ మంత్ మనకు నేషనల్ పారామీటర్స్ మీద ఉంటుంది. ఈ మంత్ మాత్రం ఎక్కువ సీజనల్ డిసీజెస్ మీద మాకు రివ్యూ అనేది జరిగింది.
మేడం, నిన్న జరిగిన ఎమ్మెల్యే గారి, స్థానిక ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి సమీక్ష సమావేశంలో వారు ఇచ్చిన డైరెక్షన్స్ ఏంటి మీకు?
సార్ మెయిన్గా ఒకటే చెప్పారండి, స్టాఫ్ అనేది పిఎస్సి స్టాఫ్ అనేది మనకు 24 గంటలు అందుబాటులో ఉండాలి. ప్రతి ఒక్క పేదవారికి వైద్యం అందేలా చూసుకోవాలి. ఆబ్సెంటిజం అనేది ఉండకూడదు. ప్రతి అన్ని డయాగ్నోస్టిక్ సర్వీసెస్ కానీ పిఎస్సి సర్వీసెస్ కానీ మెడిసిన్స్ అన్నీ అందుబాటులో ఉండాలి. ఏది కూడా ఇప్పుడు సీజనల్ డిసీజెస్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది కాబట్టి అందరు స్టాఫ్ అలర్ట్గా ఉండాలని చెప్పారు.
మేడం, ముఖ్యంగా ఈ ఆరోగ్య ప్రాథమిక కేంద్రం పరిధిలో ఎన్ని సబ్ సెంటర్లు ఉన్నాయి, ఎంతమంది స్టాఫ్ ఉన్నారు?
మనకు మొత్తం 7 సబ్ సెంటర్స్ ఉన్నాయండి. ఎవ్రీ సబ్ సెంటర్కి మనకు 4, అందులో మనకు యామ్ సెంటర్స్ ఉన్నాయి. యామ్ సెంటర్స్లో ఒక ఎమ్మెల్యే, ఫస్ట్ ఇద్దరు ఏఎన్ఎంస్, దానికి 6 ఆశా వర్కర్స్ ఉంటారు. మనం ఏదైనా వాళ్ళని కోఆర్డినేట్ చేసుకుంటూ ప్రజలలో ఎలా ఉండాలని చెప్పి ఎవ్రీ వీక్ మాకు ఎవ్రీ సాటర్డే కూడా రివ్యూ మీటింగ్స్ అవుతాయి పిఎస్సిలో. వాళ్ళని కోఆర్డినేట్ చేసుకుంటూ ఉంటాము సబ్ సెంటర్ స్టాఫ్ని కూడా.
మేడం, ఈ ఆసుపత్రి ఇప్పుడు ఎన్ని పడకల ఆసుపత్రిగా ఉంది? ఇలా ఎటువంటి మౌలిక వసతులు అందుబాటులో ఉన్నాయి? ఇక్కడ ఎలాంటి వైద్య చికిత్సలు అందుతున్నాయి?
మనకి ఇప్పుడు ప్రస్తుతం అయితే 6 బెడ్స్ ఉన్నాయండి. ఈ 6 బెడ్స్తో పాటు మనకు మెయిన్గా ఫస్ట్ ఎయిడ్ అనేది మనకు జరుగుతుంటుంది. అన్ని సర్వీసెస్ ఉన్నాయి, డయాగ్నోస్టిక్ సర్వీసెస్ కానీ మెడిసిన్స్ కానీ మనకు ఓపీ సర్వీసెస్ కానీ మనకు 24 గంటలు అందుబాటులో ఉంటుంది. అన్ని సర్వీసెస్ ఉన్నాయి, ఏమీ కూడా లేకుండా లేదు ఇప్పటి వరకు.
అత్యవసర చికిత్సలకు ఎలాంటి ఉన్నాయి మేడం ఇక్కడ?
అత్యవసర
అంటే పాము కాటు
పాము కాటుకు మనకు కుక్క కాటుకు మెడిసిన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు సీజనల్ డిసీజెస్కి సంబంధించి కూడా అన్ని సర్వీసెస్ అవైలబుల్ ఉన్నాయి, అందుబాటులో ఉన్నాయి, 100% అందుబాటులో ఉన్నాయి మెడిసిన్స్.
మెడిసిన్స్ అందుబాటులో ఉన్నాయా? ఇప్పుడు చివరగా మేడం, మీ గ్రామ ఈ పరిధిలోని ఆరోగ్య కేంద్రం పరిధిలోని గ్రామాల ప్రజలకు మీరు ఇచ్చే సలహాలు, సూచనలు ఏంటి?
మనకు ఫస్ట్ అదేనండి, మనకు ఈ జూన్ మాసం నుండి మనకు అక్టోబర్ వరకు ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. డెంగ్యూ కానీ, మలేరియా, చికెన్ గున్యా, టైఫాయిడ్. మనకు ఇప్పుడు వచ్చే కేసెస్లో కూడా కొంచెం ఓపీలో మనకు ఒక 10 to 20% fever cases అనేది వస్తుంది. సో ప్రజలు ఏంటంటే అందరు అప్రమత్తంగా ఉండాలి, ఎవరిని వాళ్ళు కాపాడుకోవాలి. Every fever case dengue, malaria, chikungunya అని కాదు, వైరల్ ఫీవర్స్లో కూడా మనకు ఏమంటారు బాడీ ఒళ్ళు దద్దుర్లు రావడము, ఒళ్ళు నొప్పులు రావడము అవి ఉంటాయి. కానీ ప్రతి ఒక్క కేసు ఏంటంటే ప్రజలు ఏమనుకుంటారంటే ఈ సీజన్లో వస్తే డెంగ్యూ, చికెన్ గున్యా, మలేరియానే కావచ్చు అని చెప్పి వాళ్ళు మమ్మల్ని ఫస్ట్ అప్రోచ్ అవ్వకుండా ప్రైవేట్కి వెళ్ళి ప్రైవేట్లో వాళ్ళు ఏది చెప్తే వాళ్ళు విని తర్వాత చాలా మనీ ఖర్చు చేసుకొని మళ్ళీ లాస్ట్కి మా దగ్గరికి వస్తున్నారండి. ఇదంతా జరగకుండా చూసుకోవాలి ప్రజలు కూడా. మాకు కూడా ఇప్పుడు ఏంటంటే ఎవ్రీ విలేజ్ లెవెల్లో మనకు ఆశా వర్కర్స్ ఉన్నారు, ఏఎన్ఎంస్ ఉన్నారు. రోజు మనకు ఫీవర్ సర్వే అవుతుంది. ఆ ఫీవర్ సర్వేలో మనం రోజు ప్రతి ఇంటికి ఇంటికి వెళ్ళి మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఎవరికైనా ఫీవర్ ఉందా, దానికి సంబంధించింది ప్రతి ఒక్క డేటా కూడా కలెక్ట్ చేస్తున్నాము. అట్లా ఏమైనా ఎక్కువ ఫీవర్ ఉన్న కేసెస్ ఏమైనా ఉంటే, ఎక్కువ ఉంటే అక్కడ క్యాంప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ క్యాంపులో మనము సర్వీసెస్ ఇస్తున్నాము, టెస్టులు అవైలబుల్ ఉన్నాయి. ఒకవేళ ఇన్ కేస్ ఎక్కువ ఫీవర్